హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే మరి ఇంట్లో పనంతా చేసుకొని, వంట పని చేసుకొని, మిషన్ ఎక్కి రెండు జాకెట్లు కుట్టుకున్న తర్వాత గేదె ఇవాళ గేదెల్లోకి పోలేదు, అడవికి పోలేదు. దాన్ని మేపుకుంటూ మా వెనక చేలోకి వచ్చాను. చూడండి, ఈ చేలో అయితే అనేక రకాలైనటువంటి ఆకుకూరలు ఉన్నాయి. వాటిని మీకు చూపిస్తాను. దానివలన బోల్డన్ని మరి అనేక రకాల ఆకుకూర మొక్కలు ఉన్నాయి. వాటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కొన్ని కొన్ని మీకు చూపిస్తాను, ఆ తర్వాత వీడియోల్లో వాటి గురించి వివరిస్తాను మిత్రమా. మిత్రమా ఇదిగోండి, కొన్ని మొక్కలు చూపించాను కదా, అవన్నీ కూడా ఆకుకూర మొక్కలు. మరి ఇంకొన్ని మొక్కలు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో మా గేదె అయితే ఇక్కడ మేస్తుంది, చూస్తున్నారు కదా. లేక అక్కడ మేస్తుంది, వర్షం పడుతుంది. నేనైతే గొడుగేసుకొని గేదెని మేపుతున్నాను. అయితే ఈ చేలో చాలా ఆకుకూర మొక్కలు ఉన్నాయి, వాటిని మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదేమో గునుగు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రీ మోషన్ అవుతుంది. తర్వాత డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది మిత్రమా. తర్వాత గోర్చిక్కుడు మొక్కలు కూడా ఇందులో చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి మిత్రమా, ఇవైతే గోర్చిక్కుడు మొక్కలు, ఇప్పుడే పూత వస్తున్నాయి. ఇదిగోండి గోర్చిక్కుడు మొక్కలు. ఇది గునుగు మొక్క. చూడండి, తోటలు అన్నీ ఎన్ని ఆకుకూర మొక్కలు ఉన్నాయో. ఇందులో తోటకూర ఉంది, తర్వాత నాలుగేమో బుడందోస తీగలు ఉన్నాయి, తర్వాత చంచల కూర కూడా ఉంది. ఎన్నెన్ని మొక్కలు ఉన్నాయో. ఇదిగోండి తోటకూర, చూడండి, ఇవన్నీ కూడా తోటకూర. ఇదిగో ఇదైతే గునుగు కూర, చూడండి ఎంత చక్కగా రంగురంగులుగా కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి తోటకూర, చాలా మొక్కలు ఉన్నాయి. తర్వాత మరి మరొక మొక్క కూర మొక్కను మీకు చూపిస్తాను, చెంచల కూర మొక్కని. చంచల కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చేలో అయితే అన్ని రకాలు ఉన్నాయి కదా, వాటిని మీకు చూపించడానికి నేను వీడియో తీస్తున్నాను. ఇదిగోండి చెంచల కూర కనిపిస్తుందా? ఇదిగోండి ఇదిగోండి, ఇదంతా కోస్తే కూర అవుతుంది. మాకైతే పల్లెటూరు కాబట్టి బోలెడన్ని ఆకుకూరలు ఫ్రెష్గా దొరుకుతాయి. మరి మీకు దొరుకుతాయా లేదా కామెంట్ చేయండి మిత్రమా. ఇదిగోండి, నా వీడియో మీకు నచ్చిందా? ఇదిగోండి, ఇదైతే బుడం దోస తీగ, చూడండి ఎలా పాకిందో. ఇటు కూడా పాకింది. ఇంకా అక్కడక్కడ బుడం దోస తీగలు చాలా ఉన్నాయి.
ఇదంతా మా జాడు ఇంకా ఎదగలేదండి. ఎదిగితే దాన్ని కోసి వేసి గేదెను కట్టేసేదాన్ని. అదంతా చిన్నగా ఉంది, కోయడానికి వీలుగా లేకుండా ఉంది కాబట్టి కోయలేదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మిత్రమా.